Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 3వ వచనం. దేవుని ఆజ్ఞలు ఎప్పుడు భారంగా అనిపిస్తాయంటే మనకి దేవుని ప్రేమించినప్పుడు. దేవుడు చెప్తున్నాడు, ఎవడైనా నా ఆజ్ఞలు గైకొనేడలా, ఎవడైనా నన్ను ప్రేమించిన వాడు నా ఆజ్ఞలు గైకొంటాడు. దేవుని ప్రేమిస్తే దేవుని ఆజ్ఞలు ఈజీగా గైకొంటాం, పెద్ద భారం అనిపించదు. దేవుని ప్రేమించలేనప్పుడే ఆయన యొక్క ఆజ్ఞలన్నీ కూడా కష్టంగా భారమైనవిగా ఉంటాయి. కానీ దేవుడు చెప్తున్నాడు, నా ఆజ్ఞలు ఏం భారమైనవి కావు అని చెప్పి ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఆజ్ఞ కూడా దేవుని ప్రేమించినప్పుడు ఈజీగా మనం దాన్ని ఫాలో చేయగలుగుతాం. స్తోత్రం దేవా, నువ్వు మాకు ఇచ్చిన ప్రతి ఆజ్ఞ కూడా మా కొరకే, మా మేలు కొరకే ఇచ్చావు. మరి నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమన్నావు దేవా. మరి మేమంతా కూడా మమ్మల్ని వలె మా పొరుగు వారిని ప్రేమించడానికి కృప చూపించండి. నీ ఆజ్ఞలు భారమైనవిగా కాకుండా మరి బాధ్యతగా స్వీకరించి అనుసరించి అద్భుతాలు చూడ కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.